Hello friends, welcome back to our channel. Pakistan చైనాలతో విభేదాల నేపథ్యంలో భారతదేశం తన సైనిక శక్తిని పెంచుకోవడంపై నిరంతరం దృష్టి పెడుతుంది. గత కొన్నేళ్లలో రక్షణ రంగంలో భారత్ అనేక సాంకేతిక పరిజ్ఞానాలు, ఆయుధాలను కొనుగోలు చేసింది. తాజాగా ఫ్రాన్స్తో భారత్ రఫేల్ ఎం ఒప్పందం కుదుర్చుకోనున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రాన్స్ నుంచి భారత్ ఇప్పటికే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసం రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసింది. అయితే ఇప్పుడు నేవీ కోసం రఫేల్ ఎం విమానాలను కొనేందుకు సిద్ధమవుతుంది. ఐఎన్ఎస్ విక్రాంత్ కోసం భారత ట్వంటీ సిక్స్ రఫేల్ ఎం యుద్ధ విమానాలు, మూడు అటాక్ సబ్మెరైన్లను కొనుగోలు చేయాలని భారత్ నిర్ణయించింది. ఫ్రాన్స్ నుంచి భారత్ ఇరవై ఆరు రఫేల్ ఎం విమానాలను కొనుగోలు చేయనుంది. రఫేల్ ఎం అనేది ఒక సముద్ర యుద్ధ విమానం. రఫేల్ ఎం యుద్ధ విమానానికి రఫేల్ మారిటైమ్ అని పేరు పెట్టారు. French company Dassault Aviation Rafale M విమానాన్ని తయారు చేసింది. రఫేల్ కంటే ఎనభై శాతం అత్యాధునిక సాంకేతికతతో రఫేల్ ఎం విమానాన్ని తీర్చిదిద్దారు. ఫ్రాన్స్కు చెందిన రఫేల్ ఎం ఫైటర్ జెట్లను సముద్ర నిఘా, పోరాటానికి ఉపయోగిస్తారు. అమెరికన్ ఫైటర్ హార్నెట్ కంటే ఈ విమానం మెరుగ్గా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్లో రఫేల్ ఎం ఫైటర్ జెట్లను మోహరించనున్నారు. రఫేల్ ఎం సముద్ర యుద్ధ విమానం పదిహేను పాయింట్ రెండు ఏడు మీటర్ల పొడవు, ఐదు పాయింట్ మూడు నాలుగు మీటర్ల ఎత్తు, పదివేల ఆరు వేల కిలోల బరువు ఉంటుంది. దీని ఇంధన సామర్థ్యం నాలుగు వేల ఏడు వందల కిలోలు. అత్యధిక ఎత్తులో రఫేల్ ఎం విమానం గంటకు పంతొమ్మిది వందల పన్నెండు కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. తక్కువ ఎత్తులో దాని వేగం గంటకు పదమూడు వందల తొంభై కిలోమీటర్లు ఉంటుంది. దీని మూడు డ్రాప్ ట్యాంకులతో మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఈ విమానం యుద్ధ నౌకలో టేకాఫ్, ల్యాండ్ సులువుగా అవుతుంది. గతంలో ఫ్రాన్స్ నుంచి భారత్ రఫేల్ జెట్లను కొనుగోలు చేసింది. ప్రస్తుతం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వద్ద ముప్పై ఆరు రఫేల్ విమానాలున్నాయి. ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేసిన రఫేల్ యుద్ధ విమానాలు ప్రపంచంలోనే అత్యంత అధునాతన సాంకేతికతను కలిగి ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.